ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం గణానాం త్వాం గణపతిగుం హవామహే కవిం కవీనాం ఉపమస్తవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనుశృణ్వన్ను తిభిసీదసాధనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు. ఓం శ్రీ మహాసరస్వత్యై నమో నమః. హరి ఓం. ద్వాదశ రాశుల వార్లలో కర్కాటక రాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలితానికి స్వాగతము. పునర్వసు 4వ పాదంలో జన్మించిన వాళ్ళు, హి అక్షరముతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, పుష్యమి 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, హు, హే, హో, దా అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, ది, దు, దే, దో అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు కర్కాటక రాశిలో ఉంటారు. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయము 11 అయితే వ్యయము 8, రాజపూజ్యము 5 అయితే అవమానము 4. కర్కాటక రాశి వారికి డిసెంబర్ నెలలో మిత్ర సహాయం ఉంటుంది. తోబుట్టువులతో లబ్ధి పెరుగుతుంది. ఉద్యోగ, కెరియర్, విధి విధానాలలో అనుకున్న మార్పులు కలుగుతాయి. మీకు ఆ మార్పులు లాభిస్తాయి. వృధా చర్చలకు దూరంగా ఉండడము ఈ నెల మీకు మంచిది. అన్నీ కలిసి వస్తాయి. అద్దె గృహంలో ఉన్నవారికి అనవసర ఖర్చులుంటాయి. పౌర్ణమి రోజున ఆవేశము చెందకుండా ఉండడము ఈ నెల మీకు మంచిది. తరచుగా అలసట పెరిగే సూచనలు కనబడుతున్నాయి. దైవ కార్యాలపై శ్రద్ధ అధికముంటుంది. స్త్రీలకు యోగవంతం ఉంటుంది. సంపాదనలో ముందంజ ఉంటుంది. ఆవేశము తగ్గిస్తారు. ఉద్యోగ, వ్యాపార కెరియర్లో ఆశాజనకంగానే ఉంటుంది. పాదరుగ్మతలు ఏర్పడే సూచనలు కనబడుతున్నాయి. సంతానానికి శుభవార్తలు అందే సూచనలు. మరిన్ని మంచి ఫలితాలకు లలితా సహస్రనామ పారాయణము చేసుకుంటే శుభం కలుగుతుంది. ఇది కర్కాటక రాశి వారికి డిసెంబర్ నెల ఫలితము. వచ్చే నెల ఫలితముతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.